And మీ కెరీర్ని ఒకసారి అనలైజ్ చేసుకుంటే మీకు ఏమనిపిస్తుంటుంది అంటే, బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు, నాగార్జున గారు, వీళ్ళ నలుగురు మీకంటే ముందుగా కెరీర్ స్టార్ట్ చేశారు, ఇంకా స్టిల్ they are running. మీరు అనుకుంటే నా కెరీర్ ఎక్కడ హీరోగా ఆగిపోయింది, ఎందుకు వాళ్ళలో ఉంది ఏంటి, నాలో లేనిది ఏంది అన్నదానికి మీకు ఎక్కడ ఏమైనా సమాధానం దొరికిందా?
It's a good question అండి. అంటే నా లిమిటేషన్స్ ఎక్కువ ఉన్నాయి నాకు. ఒకటి, first of all I was an introvert. అసలు ఎవరితోనూ మాట్లాడేవాడిని కాదు. ఇప్పుడు కూడా తక్కువే మాట్లాడటం. 10 మందిలో బాగా క్లోజ్ అయితే తప్ప నేను మాట్లాడలేను అసలు ఫస్ట్. అదొకటైతే. Dance, I'm not great in dance, I'm not great in fights.
Amitabh Bachchan గారు also is not a dancer.
Yeah, see, అది ఇప్పుడు అట్ట తీసుకుంటే I'm super success today.
Okay.
Forget about hero. Hero అనేది Tag.
Okay.
హీరోగా అగ్రీడ్ అయిపోయింది, నా మార్కెట్ అయిపోయింది అక్కడికి.
అదే.
But I'm doing much better. See, will come to that later.
Okay.
But limitations, నా లిమిటేషన్స్ నాకున్నాయి. అండ్ నాకు అంటే ఇండస్ట్రీలో కలిసి మెలిసి అందరినీ కలవటాలు, లేకపోతే అంటే జనరల్గా ఏంటంటే ఒక్కొక్కసారి మర్చిపోతాం మనం పలానాడు ఉన్నాడని. కలుస్తూ ఉంటే ఓకే ఉన్నాడుగా పెట్టుకుందాం అని ఇది ఫాలో అయిపోతుంది ట్రెండ్.
Okay.
So అది కూడా నాకు తక్కువ ర్యాపో మెయింటైన్ చేయటం అనేది.
Okay.
All these reasons and I don't know, I'm an artist అండి first, more than a hero.
Yeah. Okay.
See, ఇప్పుడు నాకు సాటిస్ఫాక్షన్ లెవెల్స్ ఎక్కువ అండి మామూలుగా లైఫ్లో, అది ఏదన్నా కానీ. నేనేంటి అమెరికా వెళ్ళి చదువుకుందాం అనుకున్నాను, బట్ ఇంట్లో ఒప్పుకోలేదు. Because ఈ అమెరికా వెళ్తే మామూలుడు కాదు, ఇద్దరు ముగ్గురిని చేసుకుని వస్తాడు అని చెప్పి అలాగే డౌట్. సో అమ్మ పంపించలేదు.
Okay.
ఒక డ్రీమ్ గాన్. Then studies అంటే నాకు ఇష్టం లేదు అసలు. నాకు చదువు అంటేనే పడదు.
Okay.
అంటే ఒక బంధించి ఈ రూమ్లో కూర్చోవాలి నువ్వు అంటే నేను కూర్చోలేను, నా క్యారెక్టర్ అది కాదు, నన్ను వదిలేయాలి. I'm a free bird.
Okay.
So చదువు పడదు, బిజినెస్ పనికిరాను, సినిమా అసలు ఇంట్రెస్టే లేదు నాకు, అసలు 100% ఇంట్రెస్ట్ లేదు. ఏంటి సినిమా నేను చేసేది, నేను అంత బాగుండనే, నేను సినిమా చేయటం ఏంటి, రాజేంద్ర ప్రసాద్ గారు అబ్బాయి కాబట్టి సుబ్రహ్మణ్య రెడ్డి గారు, రవికిషోర్ వీళ్ళందరూ అనేవారు చేయొచ్చు కదా బాగుంటాను అని. జోక్ అనుకునేవాడిని, సీరియస్గా తీసుకునేవాడిని, కానీ వేషాలు వేస్తున్నారని అసలు వదిలేశాను.
Okay.
అది అబ్రప్ట్గా ఓవర్ నైట్ ఒక డ్రీమ్, మళ్ళీ ఒక డ్రీమ్ వచ్చింది, ఒక డ్రీమ్ షాటర్ అయిపోయింది యూఎస్. ఇంకో డ్రీమ్ వచ్చింది, అది ఇంపాసిబుల్ డ్రీమ్ అయిపోయింది. అప్పుడు ఏమవుతుంది, when you think it is impossible and something possible is happen, already happen అయిపోయింది కదా. సో నా సాటిస్ఫాక్షన్ లెవెల్ అక్కడే వచ్చింది. అంటే చేశా, సాధించా.
Okay. Yeah. Yeah.
ఎందుకంటే ఆ హీరో అవ్వడానికి, ఆ ఒక సినిమా చేయడానికి రోజు ఏడ్చా, రాత్రులు ఒక్కనే కూర్చుని ఏడ్చా, అయ్యో ఇది కూడా రాదు, ఇంకేంటి ఇంకా లైఫ్ లేదు అనే పద్ధతిలో ఒక లవర్ లాగా ఫీల్ అయిపోయాను.
Okay.
సో బట్ అది అయ్యింది. సో ఒక సినిమా కాదు, 130 సినిమాలు హీరోగా, 100 సినిమాలు హీరోగా చేశాను. So why should I be unhappy? Where did I see unhappy, happy పక్కన పెడితే where did I lose? I'm not a loser.
Yes.
Okay.
I would have been a loser. అక్కడ గివప్ చేసి నేను అయిపోయి రిటైర్ అయిపోయి లేకపోతే ఒక తాగుబోతు అయిపోయి ఇంకోటి డిప్రెషన్లోకి వెళ్ళి ఉంటే I'm loser.
Okay.
But I won back much more. So I think I'm an artist, so I'm acting. I'm not even a villain, I'm not an antagonist, I'm not a protagonist, I'm an actor.
Okay. Okay. Jagapathi Babu గారు ఎప్పుడు డిప్రెషన్లోకి వెళ్ళిపోలేదా తన లైఫ్లో?
వెళ్ళానండి డెఫినెట్గా. ఒక అంటే టోటల్ కెరియర్లో ఒక ఫోర్ టైమ్స్ అయి ఉండొచ్చు.
ఓకే.
ఫస్ట్ ఒక ప్రొడ్యూసరు వీడు పనికిరాడు యాక్టర్ కింద అన్నప్పుడు ఒకటి, న్యాచురలీ నా వల్ల ఆస్తులు అమ్ముకోవాల్సి వచ్చింది నాన్నగారు, that is one. అది కూడా యాక్చువల్లీ నిజం చెప్పాలంటే ఎక్కువ ఫీల్ అవ్వాలి, అదేంటో ఫ్లోలో అట్లా అయిపోయింది. జనరల్గా నేను ఫ్లోలో తీసుకుంటాను, నేను టైం నమ్ముతాను, అది పద్ధతిలో తీసుకెళ్తుంది, ఏదైనా టైం అంటాను. ఇప్పుడు గుడ్ టైం రన్నింగ్, అందుకని బాగున్నాయి నా సినిమాలు.
ఓకే.
సో బ్యాడ్ టైం అప్పుడు బ్యాడ్ టైం రన్నింగ్, ఆ బ్యాడ్ టైం కూడా బ్యాడ్ టైం వస్తుంది, అది అప్పుడు బాగుంది, గుడ్ టైం వస్తుంది. ఓకే, ఇదే పొజిషన్లో నేను ఉండను, నేను వెళ్తాను, ఇంకోటి వస్తాడు. సో ఇవన్నీ ఇక నడుస్తూనే ఉంటాయి లైఫ్లో, అన్నీ సీరియస్గా తీసుకుంటే కుదరదు. ఎప్పుడు I felt bad, టోటల్గా నేను బ్యాంక్రప్ట్ అయిపోయి అసలు ఏంటి నేను ఆస్తి మిగల్చలేదు ఎవరికి, అసలు ఎలా బతకాలి అనే పద్ధతిలో ఉన్నప్పుడు లాస్ట్ ఫ్యూ డేస్ 2011 2012 పీరియడ్లో I was in a very bad state of depression.
Okay.
In the sense, ఏ అంత డిప్రెషన్ అంటే అందరికీ తెలిసేలా అంత డిప్రెషన్లో లేకపోతే ఇంకోటి కాదు. I used to feel bad అంతే.
Okay. Okay. అంటే మనము మనుషులు పోయాక వాళ్ళ వాల్యూస్ తెలుస్తాయి కదా, వాళ్ళ వాల్యూ తెలుస్తుంది. అంటే వాళ్ళు ఉన్నప్పుడు ఇది చేస్తే బాగుండు, అది చేస్తే బాగుండు అని అనిపిస్తుంటుంది. ఫైనల్గా అప్పుడు చనిపోయాక రియలైజ్ అవుతుంటాం. అలా నాన్నగారి విషయంలో ఏమైనా రిగ్రెట్స్ ఉన్నాయా మీకు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, నాన్నగారితో ఇంటరాక్షన్ చాలా తక్కువ, వెరీ ఫ్రాంక్లీ. కాదు మేము ఆయన బిజీగా, విపరీతంగా బిజీగా ఉండేవారు, హార్డ్లీ ఎనీ ఇంటరాక్షన్ ఆయనతో, number one.
okay.
And then ఆయన రిటైర్ అయిపోయిన తర్వాత నేను బిజీ అయ్యాను. సో అట్లా రెండు రకాలుగా జరిగింది.
ఓకే.
రిగ్రెట్ అంటే ఒకటి ఏంటంటే నాన్నగారు ఎంజాయ్డ్ his life, ఆయన ఏమీ ఎక్కడా వెనకాడలేదు, డబ్బు కానీ ఏదైనా కానీ. సో ఆయన పద్ధతిలో ఆయన ఎంజాయ్ చేశారు. సో there is no ఒకటే న్యాచురలీ ఏంటంటే ఇవన్నీ కూడా చూసింటే బాగుండేదని ఆశ ఉంటుంది, ఆశ కూడా లిమిట్ లేదు. లెజెండ్ చూశారు చాలు, that is enough.
ఏంటి ఆయన reaction?
It was very happy అండి. సి ఆయన వరి అల్లా నేనే, ఇక మూడో వాడు కూడా నాలాగా అయిపోయాడు, మొత్తం తగలబెట్టేస్తున్నాడు, ఎందుకు పనికిరాడు అనేది ఆయన వరి.
అదే. ఓకే.
ఆ వరి హీస్ ఓవర్కమ్. లెజెండ్తో అంత పెద్ద సక్సెస్ అయ్యేపాటికి ఆయనకి తృప్తి కలిగింది. సో తృప్తిగానే నా వరకు కూడా తృప్తిగానే ఉన్నారు.
ఓకే. నాలాగే అయిపోయాడు అంటే నాన్నగారు ఎన్ని సినిమాలు చేశారండి? ఒక 33.
ఆయన 33, 34 చేశారు.
అంటే చివరి టైంలో తెలియడం ఏంటి నాలాగే అయిపోయాడు అని? అంటే అలా చేశాడని ఎప్పుడో 1-2 cinema business man.
అంటే bad business man, డబ్బులు మేనేజ్మెంట్ లేదు, ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తాడు అనేది, మోసపోతాడు and all these things.
Okay. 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 And మామూలుగా మీ సినిమాలు ఇప్పుడు తీస్తున్న సినిమాలు, సెకండ్ ఇన్నింగ్లో స్టార్ట్ చేసిన సినిమాలు ఆల్మోస్ట్ అన్ని సినిమాలు గుర్తుపెట్టుకునే క్యారెక్టర్సే. గూఢచారి కావచ్చు, రంగస్థలం కావచ్చు, నాన్నకు ప్రేమతో, ఇప్పుడు వచ్చిన ఇది. బట్ మీరు హీరోగా చేసినప్పుడు సినిమాలు పెద్ద నిజంగా jagapathi babu గారు అంటే టక్కున గుర్తొచ్చే సినిమాలు, క్యారెక్టరైజేషన్ పరంగా మాట్లాడుతున్నాను, సినిమాలు కాదు. శుభలగ్నం గుర్తొస్తుంది, మాచిరు, ఇవన్నీ సినిమాలు గుర్తొస్తాయి. బట్ jagapathi babu గారు అనే క్యారెక్టర్ టక్కున గుర్తొచ్చే సినిమాలు లేవని నా అభిప్రాయం. If I'm wrong correct me please. And అని నా ఫీలింగ్. అంటే అప్పుడు అంత కంఫర్ట్గా ఉన్నప్పుడు మీరు ఎప్పుడు నాకు తెలిసి రిస్క్ చేసిన సందర్భం, ఎక్సెప్ట్ గాయం అది గుర్తుండిపోద్ది ఆ క్యారెక్టర్ హీరోగా. ఏమడుగుతున్నాను అది, అప్పుడు మీరు కంఫర్ట్ లెవెల్లో ఉన్నప్పుడు ఎప్పుడు రిస్క్ చేయలేదు మీరు. బట్ ఇప్పుడు మీరు అంటే చాలా కసి పెరిగిపోయింది. ఇప్పుడు ఒక నటుడిగా మీకు ఇప్పుడు కసి పెరిగిపోయిందని అర్థమవుతుంది. అంటే ఏంటి అంటే అవసరం అలా చేపిస్తుందా మీతో, లేకపోతే కంఫర్ట్గా ఉన్నప్పుడు ఎప్పుడు రిస్క్ చేయలేదు అనిపించింది నాకు.
లేదండి, you're not right.
Okay,
I'm the only person who took risks, if you noticed.
ఏది ఎగ్జాంపుల్ చెప్పండి.
Antahpuram, why did I do Antahpuram?
అది నేను ఏంటంటే అది ఒక గెస్ట్ లాంటిది, guest character.
Whatever it is, why should I do it?
Okay
Why, who did it? చెప్పండి, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి. గెస్ట్ అపియరెన్స్లో పీక్లో ఉన్నప్పుడు ఎవరు చేశారు?
okay
ఎవరు చేయలేదు కదా.
okay
That is a chance. See, Antahpuram చేస్తే సూసైడ్ చేసుకుంటాం అన్న ఫ్యాన్స్ బోలంతమంది ఉన్నారు.
okay
character చేయటం ఏంటి, మా హీరో, నేను హీరో కాదు అంతఃపురానికి అప్పుడు, కానీ నేను పెద్ద హీరోని, బాగానే చేస్తాను, బాగానే ఉన్నాను.
okay అవును.
అట్లా చూసుకుంటే అనుకోకుండా ఒకరోజు నేను హీరో కాదు, చార్మి నన్ను కూడా పెళ్లి చేసుకోలేదు, శశాంక్ని చేసుకుంది.
యా.
సో అనుకోకుండా రోజు కూడా ఎట్టా అయింది, చందు ఏమో నాకు కథ వేరే కథ చెప్పడానికి వచ్చాడు నెక్స్ట్ సినిమా హీరోగా. నేను ఈ కథ ఏంటని అడిగా, ఇది చెప్పాడు, నాకు ఇది బాగుందన్న, ఇది క్యారెక్టర్ అండి, మీకు క్యారెక్టర్ చేస్తారు, నేను క్యారెక్టరో ఇంకోటో కాదు నేను చేస్తాను. ఇద్దరు హీరోయిన్లతో స్టార్ట్ చేసింది శోభన్ బాబు గారి తర్వాత నేను. మల్టీ star start చేసింది నేనే.
Okay okay
ఎవరితోనైనా చేయడానికి రెడీగా నేను నాగార్జునతో చేశాను, ఇంకెవరెవరు అఫ్కోర్స్ పెద్ద పెద్ద నాగేశ్వరరావు వాళ్ళందరినీ పక్కన పెడితే కూడా ఆ ఛాన్స్ కూడా తీసుకున్నాను.
ఓకే
ఇప్పుడు కూడా, ఇప్పుడు ఇంత బాగున్నప్పుడు కూడా వెబ్ సిరీస్ చేశాను. అది ఎంత పెద్ద హిట్, అది ఫ్లాప్ పక్కన పెట్టండి, అది ఇంపార్టెంట్ కదా, అది బాగానే ఆడింది. But again I wanted to take a chance. I always like to bend the rules and break them కూడా వీలైతే I want break the rules.
okay.
So I always took a chance.
Okay.
Life is a gamble and that's why I'm a gambler.
<laughs>